Hi friends, welcome to God is great 73కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. కూట్లో రాయి తీయలేని వాడు ఏట్లో రాయి తీస్తాడా? లోకేష్ తమిళనాడు టూర్పై పేలుతున్న పంచులు. మంగళగిరిలోనే కష్టం, ఇక తమిళనాడులో గెలిపిస్తాడా? లోకేష్ ప్రచారం మీద పేలుతున్న సెటైర్లు. కూట్లో రాయి తీయలేనివాడు అంటే తింటున్న అన్నంలో చిన్న రాయిని తీయాలని లోకేష్ ఏకంగా ఏట్లోని అంటే నదిలోని రాయిని తీస్తాడా అనే సందేహం కేడర్కు వస్తుంది. 3 శాఖలకు మంత్రిగా పనిచేసి మంగళగిరిలోనే ఓడిపోయిన లోకేష్ పక్క రాష్ట్రానికి వెళ్లి ప్రచారం చేస్తారా? అంత ధైర్యం దేనికి అనే పంచులు పేలుతున్నాయి. వాస్తవానికి లోకేష్ యువగళం పేరిట భారీగా పాదయాత్ర చేసినా పార్టీకి కానీ ఆయనకు కానీ పెద్ద మైలేజు రాలేదు. దీంతో పాటు ఆయన తిండి యావ తింగరి మాటలు కలిసి ఆయన ప్రతిష్టను మరింతగా దిగజార్చాయి. దీంతో ఆయన్ను మళ్లీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారానికి తిప్పాలన్న చంద్రబాబు ఆలోచనలకు పార్టీ నాయకులు గండికొట్టారు. లోకేష్ను మళ్లీ తమ నియోజకవర్గాలకు పంపించవద్దని, తామే ఏదోలా ప్రచారాన్ని పూర్తి చేసుకుంటామని చంద్రబాబుకు చెప్పడంతో ఆయన తన కొడుకు కాళ్లకు బంధనాలు వేసి అమరావతి మినహా ఇంకెక్కడికి వెళ్లొద్దని సూచించారు. అంటే లోకేష్కు ప్రస్తుతం అమరావతిలో గెలిపే పెద్ద టాస్క్ అన్నమాట. ఇలా ఉండగా బీజేపీతో పొత్తు పెట్టుకున్న టీడీపీ ఇప్పుడు పక్క రాష్ట్రంలో సైతం గెలిపించేందుకు యాతన పడుతోంది. ఆంధ్రప్రదేశ్లో పొత్తులో ఉన్నప్పుడే బీజేపీ టీడీపీ మధ్య సఖ్యత కుదరడం లేదు. దీంతో ఎక్కడ పడితే అక్కడ టీడీపీ బీజేపీ క్యాడర్ మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఇదిలా ఉండగా ఇప్పుడు లోకేష్ ఏకంగా తమిళనాడు వెళ్లి అక్కడ బీజేపీ కోసం ప్రచారం చేస్తారని ఆ రాష్ట్ర బీజేపీ శాఖ చెబుతోంది. తమిళనాడులోని కోయంబత్తూరులో లోకేష్ రోడ్డు షో ప్రచారం సభలో సైతం మాట్లాడతారని బీజేపీ చెబుతోంది. కోయంబత్తూరు ఆ చుట్టుప్రక్కల తెలుగు వాళ్ళు, ముఖ్యంగా లోకేష్ సామాజిక వర్గానికి చెందిన ప్రజల ఓట్లు ఉండటంతో ఆ ప్రాంతంలో లోకేష్ ప్రచారం చేసేందుకు సిద్ధమయ్యారు. తమిళనాడు బీజేపీ శాఖ ట్విట్టర్లో పెట్టిన ఈ పోస్టు చూసి ఆంధ్రాలో అప్పుడే పంచులు పేలుతున్నాయి. నీ మంగళగిరిలోనే నువ్వు గెలుస్తావో లేదో నీకు తెలీదు, అలాంటిది నువ్వు పక్క రాష్ట్రానికి వెళ్ళి అక్కడేం సాధిస్తావు పప్పు అంటూ సెట్టైర్లు వేస్తున్నారు. వాస్తవానికి లోకేష్ ఈసారి కూడా మంగళగిరిలో గట్టిగా కష్టపడితే తప్ప గెలుస్తారో లేదో తెలియని పరిస్థితి. అలాంటప్పుడు ఆయన ఇక్కడ వదిలేసి పక్క రాష్ట్రానికి ఎందుకు వెళ్లడము అనే ప్రశ్నలు వస్తున్నాయి. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తమిళనాడు కోయంబత్తూరుకు బయలుదేరారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఆయన తమిళనాడులో బీజేపీ తరపున ప్రచారం చేయనున్నారు. దేశ రాష్ట్ర అభివృద్ధి బీజేపీతోనే సాధ్యమని లోకేష్ తమిళనాట ప్రచారం చేస్తారు. ఈ నేపథ్యంలోనే ఆయన ఈ రోజు షెడ్యూల్ ఇలా ఉంది. ఆయన గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో కోయంబత్తూరుకి వెళ్లనున్నారు. ఆయన బీజేపీ తమిళనాడు అధ్యక్షుడు అన్నామలైతో సమావేశమవుతారు. ఆ తర్వాత కోయంబత్తూరులో బీజేపీ తరపున పోటీకి దిగనున్న అభ్యర్థి అన్నామలైకు మద్దతుగా లోకేష్ ప్రచారం చేస్తారు. తెలుగువారు ఎక్కువగా స్థిరపడిన ప్రాంతాల్లో లోకేష్ ప్రచారం కొనసాగనుంది. ఇందులో భాగంగా శుక్రవారం రాత్రి 7 గంటలకు పీలమేడు ప్రాంతంలో బీజేపీ నిర్వహించనున్న బహిరంగ సభలో లోకేష్ పాల్గొంటారు. అదేవిధంగా శనివారం ఉదయం 8 గంటలకు సింగనల్లూరు ఇందిరా గార్డెన్స్లో తెలుగు పారిశ్రామికవేత్తలతో లోకేష్ సమావేశమవుతారు. అందులో బీజేపీ గెలుపుకు సహకరించాలని, అందుకు అన్నామలైను ఎంపీ ఎన్నుకోవాలని అక్కడి తెలుగువారిని కోరనున్నారు. ప్రచారం పూర్తయిన వెంటనే ఆయన తిరిగి ప్రత్యేక విమానంలో గన్నవరం చేరుకుంటారు. ఆ తర్వాత శనివారం సాయంత్రం మంగళగిరిలో నిర్వహించే రచ్చబండ కార్యక్రమాలకు హాజరవుతారు. అయితే లోకేష్ తమిళనాడు పర్యటనపై తెగ విమర్శలు వస్తున్నాయి. మంగళగిరిలోనే గతిలేని లోకేష్ తమిళనాడుకు వెళ్లి ఏం ఉద్ధరిస్తాడట అంటూ విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. వైసీపీ నేతలు కూడా లోకేష్ తమిళనాడు పర్యటనపై దొరికిందే ఛాన్స్ అన్నట్లు సోషల్ మీడియా వేదికగా సెటైర్లు పేలుస్తున్నారు. మంగళగిరిలోనే గతిలేనమ్మ తమిళనాడులో ఏం చేస్తుందంటూ పోస్టులు పెడుతున్నారు. 2024వ సంవత్సరంలో ఎన్నికల తాను బరిలోకి దిగనున్న మంగళగిరి ఎమ్మెల్యే నియోజకవర్గంలోనే లోకేష్ విజయం ప్రశ్నార్థకంగా ఉంది. గట్టిగా ప్రచారం చేసినా కూడా అవకాశాలు తక్కువేగా ఉన్నాయి. 2014వ సంవత్సరంలో ఎమ్మెల్సీగా ఎన్నుకోబడ్డ తర్వాత 3 శాఖల మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించిన లోకేష్ 2019వ సంవత్సరం ఎన్నికలప్పుడు చతికిలపడ్డారు. వైసీపీ అభ్యర్థి చేతిలో చిత్తయ్యారు. త్వరలో జరిగే ఎన్నికల్లో మరోసారి ఆయన మంగళగిరి నుంచే పోటీ చేయనున్నారు. కానీ ఈసారి కూడా లోకేష్ గెలుస్తారన్న నమ్మకం టీడీపీ కేడర్లోనే లేదు. అటువంటి లోకేష్ తన సీటుకే గ్యారంటీ లేదు. కానీ ప్రక్క రాష్ట్రంలో పక్క పార్టీ నేత సీటుకు భరోసా కల్పించడానికి సిద్ధమవుతున్నారు అని విమర్శిస్తున్నారు. మరికొందరైతే వ్యంగ్యాస్త్రాలు కూడా మూకుమ్మడిగా సంధిస్తున్నారు. తమిళనాడు ప్రచారానికి పరమ పరాక్రమవంతుడు లోకేష్ సిద్ధమయ్యాడు. ఆయన వచ్చి తమిళంలో ప్రసంగాలు ఇచ్చి పడేస్తుంటే ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాక తమిళ తంబీలు తెల్లముఖం వేస్తారు. తినడానికి తిండి లేదు కానీ 100 మందికి అన్నదానం చేయడానికి బయలుదేరాడంట వెనకాటికి లోకేష్ లాంటి వ్యక్తి. ఇప్పుడు మంగళగిరిలో తన విషయమే ఖరారు కాలేదు కానీ తమిళనాడులో ప్రభంజనంలా మారుతున్న అన్నామలైకి ఓటు వేయాలని ఈ రాజకీయ ఉద్దండు వెళ్లి కోరతాడట. ఈయన ప్రచారం చేస్తే కానీ అన్నామలైకి పడే ఓట్లు కూడా వెనక్కి వెళ్లి అలమరాలో దాక్కోవు. తెలుగులో ఒక సామెత ఉంది, ముందు ఇల్లు చక్కబెట్టి ఆ తర్వాత ఊరు చక్కబెట్టాలని. ఈయనకి ఇంటికే గతి లేదు, కానీ పక్క ఊరిని చక్కబెట్టడానికి వెళ్తున్నాడు అంటూ సోషల్ మీడియాలో లోకేష్ పై జోకులు పేలుతున్నాయి. అంతేకాకుండా ప్రశ్నల మిషన్ గన్స్ కూడా నిర్విరామంగా పేలుతున్నాయి. అసలు తమిళనాడు కోయంబత్తూరులో ప్రజల సమస్యలు లోకేష్కు తెలుసా? మంగళగిరిలో సమస్యలైనా ఆయనకు తెలుసా? లోకేష్కు తెలుగే రాదు, తమిళనాడులో ప్రసంగాలు ఇచ్చేంత తమిళం వచ్చా? అక్కడ ఈయన ఎవరికి తెలుసని వెళ్ళి ప్రచారం చేస్తారు? ఈయన ముఖం చూసి ఏ ఒక్కరైనా గుర్తుపడతారా అంటూ వ్యంగ్యంతో కూడా ప్రశ్నలను సంధిస్తున్నారు. మరి వీటికి లోకేష్ ఎలా సమాధానం ఇస్తారో చూడాలి. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.